Pawan కళ్యాణ్ ఖచ్చితంగా పిఠాపురం వర్మ రుణం తీర్చుకుంటారా? తీర్చుకోవాల్సిన పరిస్థితి ఎప్పుడు వస్తుంది? ఈ చర్చ అయితే నడుస్తుంది. భారీ మెజారిటీతో గెలిపించడం, Pawan ని గెలిపించడం, భారీ మెజారిటీతో గెలిపించడం, ఈ రెండు బాధ్యతల్ని వర్మ తీసుకున్నారు. స్థానికంగా వర్మకున్న బలం ఏమాత్రం తక్కువ కాదు. ఎందుకంటే ఆయన రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా బరిలోకి దిగి నలభై ఏడు వేల మెజార్టీతో ఆయన గెలుపొందారు అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఖచ్చితంగా ఈ దఫా ఎన్నికల్లో ఆయన ఇండిపెండెంట్గా కనుక బరిలోకి దిగి ఉంటే మొత్తం సీన్ మొత్తం మారిపోయేది. Pawan కళ్యాణ్కి ఎంత సపోర్ట్ వచ్చినా, వంగ గీతకి ఎంత సపోర్ట్ వచ్చినా వర్మ ఖచ్చితంగా ఓటు బ్యాంక్ అయితే చీల్చేసేవారు. ఎవరు గెలిచినా అతి తక్కువ ఓట్లతో గెలిచి ఉండేవారు. అలాంటిది వర్మ తప్పుకోవడం, సైలెంట్ అవ్వడం, పైగా పూర్తిగా Pawan కళ్యాణ్కి సపోర్ట్గా నిలవడం, ఆయన గెలిపించడమే లక్ష్యంగా ఆయన ప్రచారం చేయడం, ఇవన్నీ రేపొద్దున Pawan కళ్యాణ్ గారి గెలుపు ఒక రకంగా ఆయన సొంత ఇమేజ్ ఎంతవరకు ఉంటుందో ఆ ఇమేజ్కి ఖచ్చితంగా వర్మ అసెట్ అవుతారు, ఒక స్పెషల్ అసెట్ అవుతారు, ఒక స్పెషల్ అడ్వాంటేజ్ కూడా అవుతారు. మరి ఆయన రుణం ఎలా తీర్చుకుంటారు అంటే ఖచ్చితంగా టీడీపీ కనుక అధికారంలోకి వస్తే ఆయనకి ఏ ఎమ్మెల్సీ ఇచ్చో ఏ పదవి ఇవ్వడానికో టీడీపీ సిద్ధపడుతుందా? ఇప్పుడు Pawan కోసం వర్మ త్యాగం చేశారు కాబట్టి వర్మ కోసం Pawan కూడా ఏదైనా త్యాగం చేస్తారా? ఒక రెండేళ్ళు ఆయనకి మంత్రి పదవి ఇవ్వ ఇవ్వండాను, ఇంకోటి ఇవ్వండి, లేదంటే ఒకే నియోజకవర్గంలో ఇద్దరు ఉన్నారు కాబట్టి రెండు మంత్రి పదవులు ఇవ్వడంలో కూడా తెలుగుదేశం పార్టీ ఏమన్నా ముందడుగు వేస్తుంది. ఎమ్మెల్సీ అయితే ఇవ్వడం ఖాయం, నో డౌట్, టీడీపీ కనుక అధికారంలోకి వస్తే. లేదు అంటే కనుక ఆయనకి ఏ రకంగా కృతజ్ఞత చెప్తారు, ఏ రకంగా రుణం తీర్చుకుంటారని చర్చ నడుస్తుంది.